ఖాతాదారులకు మరిన్ని మెరుగైన సేవలను ది కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లిమిటెడ్ అందిస్తోంది అని, ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీ నాటికి పదిహేను పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలు నికర లాభం ఆర్జించింది అని టౌన్ బ్యాంక్ చైర్మన్ చిట్టూరి రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ఉన్న కోఆపరేటివ్ బ్యాంకుల్లో నలభై ఆరు బ్రాంచ్లలో పద్దెనిమిది వందల అరవై కోట్ల టర్నోవర్లో రెండో స్థానంలో ఉందని వెల్లడించారు. టౌన్ బ్యాంక్ విలేకరులతో సమావేశం కాకినాడలోని జయా రెసిడెన్సీ హోటల్లో జరిగింది. బ్యాంక్ నలభై ఆరవ వార్షిక ఆదాయ వివరాలకు సంబంధించి రవీంద్ర విలేకరులకు వెల్లడించారు. ఈ సమావేశంలో బ్యాంక్ వైస్ చైర్మన్ తోట మెహర్ సీతారామ సుధీర్, డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నలభై ఆరో సంవత్సరం ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు నాటి వార్షిక నివేదికని ఈ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత నలభై ఆరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్లో మన కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు రెండో స్థానంలో ఉంది అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. మన రాష్ట్రంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు పదిహేను వరకు ఉన్నాయి. ఒక్క విశాఖ బ్యాంకు మనకన్నా ముందులో ఉంది తప్ప రిమైనింగ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు అన్న అన్నింటిలో కన్నా మనం అగ్రస్థానంలో ఉన్నాము, నలభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఇకపోతే రిజర్వ్ బ్యాంకు వారు కొన్ని డివైడ్ చేశారు బ్యాంకుల్ని. ఎలాగంటే tier one, tier two, tier three, tier four అని. వంద కోట్ల వరకు టైర్ వన్, వంద నుంచి వెయ్యి కోట్ల వరకు టైర్ టూ, వెయ్యి కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు టైర్ త్రీ డిపాజిట్లు ఉండాలి. ఆ విధంగా మన బ్యాంకు పదకొండు వందల పదకొండు వందల పది కోట్ల రూపాయలు ఉండటంతో tier three bank last three years నుంచి కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. విశాఖ బ్యాంకు కూడా టైర్ త్రీలోనే ఉంది, వాళ్ళు టైర్ ఫోర్లోకి వెళ్ళలేదు. ఇలా పోతే ఈ మధ్యకాలంలోనే ఇంకొక బ్యాంక్ కూడా యాడ్ అయింది టైర్ త్రీలోకి. ప్రస్తుతానికి మన స్టేట్లో మూడే టైర్ త్రీ బ్యాంకులు ఉన్నాయి, రిమైనింగ్ అన్ని కూడా టైర్ టూ, టైర్ వన్లోనే ఉన్నాయి. అందువల్ల మన బ్యాంకు నలభై ఆరు సంవత్సరాల్లోని టైర్ త్రీ బ్యాంకులోకి వెళ్ళామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తుంది. ఇకపోతే బ్యాంకు ఆర్థిక ప్రగతి మీకు ఇప్పుడే చెప్పాను, మీకు నూట పది కోట్ల పదకొండు వందల పది పాయింట్ నలభై కోట్ల రూపాయలు డిపాజిట్స్, లోన్లు ఏడు వందల యాభై పాయింట్ పదహారు కోట్లు మనకు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ నలభై కోట్లుగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ అంటే గవర్నమెంట్ సెక్యూరిటీలో కొన్ని స్టాట్యూటరీగా మనం పెట్టాలి, ఆ స్టాట్యూటరీ ప్రకారంగా దాంట్లో కొంత ఇన్వెస్ట్ చేసాం. అదేవిధంగా ఇతర బ్యాంకుల్లో అంటే ఎక్సెస్ అమౌంట్ ఏమైనా ఉన్నట్లయితే కమర్షియల్ బ్యాంకులో should not exceed twenty percent అని చెప్పేసి, అది కూడా మళ్ళా ఫైవ్ పర్సెంట్ కన్నా ఈచ్ బ్యాంకులో పెట్టకూడదని చెప్పి నిబంధనలు ఆర్బీఐ వారు పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మనం పెట్టుకున్నట్లయితే నాలుగు వందల యాభై తొమ్మిది పాయింట్ నలభై కోట్లు మనకి ఇన్వెస్ట్మెంట్స్లో ఉంది అని చెప్పి మీకు ద్వారా తెలియపరుస్తున్నాం.